కూటమి టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి చేస్తున్నటువంటి పని. నేను అవినీతి ఆరోపణలు చేయట్లేదు. ఈ అధికారులు కొంతమంది మాత్రమే అవినీతికి పాల్పడి చేస్తున్నారు. కొంతమంది అధికారులు మాత్రం భయంతో రాష్ట్రంలో అధికార పక్షం చేస్తే ఎలా తప్పుగా అర్థం చేసుకుంటారన్నటువంటి ఒక భయంతో కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళకి సహకరిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. ఏ అధికారి అవినీతికి పాల్పడ్డాడు, ఈ యొక్క కూటమికి సహకరిస్తున్నారు. ఏ అధికారి అది అవినీతికి పాల్పడకుండా కేంద్రానికి తల ఒగ్గాడు అన్నటువంటి విషయం కూడా మా దృష్టిలో ఉంది. డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏం తప్పు చేశారో మాకు తెలియదు. ఇప్పుడు బీజేపీ అధికారంలో ఉంది, ఎన్నికల కమిషన్ మారుస్తుంది, అధికారం వాళ్ళ చేతుల్లో ఉంది. ఎందుకు మారుస్తున్నారు అన్నటువంటిది వాళ్ళే చెప్పాలి. మేము ఆ యొక్క చిత్తూరు జిల్లాలో ఒక నియోజకవర్గంలో అతను తెలుగుదేశం పార్టీ అతను కన్విక్ట్ కూడా అయ్యాడు కదిరి నియోజకవర్గంలో. అతని మీద అతను చేసినటువంటి చర్యల్ని మీద మేము ఫిర్యాదు చేస్తే ఆ అధికారి మా యొక్క ఫిర్యాదుని బేస్ చేసుకుని చర్యలు తీసుకుంటే ఆ అధికారినే ట్రాన్స్ఫర్ చేసింది ఎలక్షన్ కమిషన్. అంటే ఇది బీజేపీకి తలవగ్గడం కాదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరే అర్థం చేసుకోవాలి. అలాగే ఈ ట్రాన్స్ఫర్స్ వెనుక ఎవరున్నారు, ఏం జరుగుతూ ఉంది? ఎలక్షన్ కమిషన్ అన్నటువంటిది శాశ్వతమైనటువంటి అధికారాలు వాళ్ళకు ఉండవు. ఎన్నికల కోడ్ అన్నటువంటిది రిజల్ట్ వచ్చేదాకా ఉంటుంది. ఆ తర్వాత వచ్చే ప్రభుత్వానికే అధికారాలు ఉంటాయి. ఆ విషయాన్ని అధికారులు కూడా గమనించుకోవాలి.